Hello guys, welcome back to our YouTube channel the traveller king Raju. So friends, ఇక్కడ చూసినట్లయితే ఈరోజు మనం ఇది గోవాలో ఫ్రెండ్స్ బాగా అనేసి బాగా బీచ్ అని ఉంది. ఇక్కడ చూసినట్లయితే ఇవి షాప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. బాగా బీచ్ అనేది చాలా ఇది నైట్లో స్టే చేస్తారు అనమాట, నైట్లో ఎంజాయ్ చేస్తారు. అక్కడ అయితే బీచ్ ఉంటుంది, ప్లస్ నీళ్ళు ఎక్కువ ఉంటాయి, వలలాగా వస్తూ ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే దారి అనమాట ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా మంది వస్తున్నారు వేరే వేరే దేశాల్లో నుంచి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా కాస్ట్లీ హోటల్స్ అన్నమాట. ఇది బార్స్ ఉన్నాయి, హోటల్స్ అంట. ఇక్కడ చూసినట్లయితే టాటూ షాప్ కూడా ఉన్నాయి. టాటూస్ వేసుకుంటారు, అంటే మామూలుగా బీచ్కి వచ్చినప్పుడు వేసుకుంటారు అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే ఇంకా కాలనీ ఏరియా లాగా ఉంది, మొత్తం సైడ్లో అంతా అవే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే షార్ట్స్ వేసుకొని ఎక్కువ ఉంటారు, ఎందుకంటే బీచ్లో షార్ట్స్ వేసుకోవడం కామనే ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చూసినట్లయితే చాలా మంది ఎంజాయ్ చేసుకుంటున్నారు. ఇదే అనమాట ఫ్రెండ్స్ ఎంటర్ అయ్యేది. దీని లోపల కనుక మనం వెళ్ళామనుకో మనకి కనిపిస్తుంది, మనం ఎంటర్ అయిపోయాం చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇదే అన్నమాట బీచ్. సైడ్లో మొత్తం కనిపిస్తుంది కదా, ఇవంతా వీళ్ళు నైట్ షోకి మాత్రం చేస్తారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వలలు కొడుతుంది బీచ్. ఇక్కడ పోయి చాలా వరకు ఆడుకుంటారు, స్విమ్మింగ్ చేస్తారు లోపల లోపల వరకే. దాని లోపలికి వెళ్ళారనుకో అంతే ఫ్రెండ్స్, మునిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది, అవకాశాలు ఉంటాయి. ఇక్కడ చూసినట్లయితే చాలా వరకు కూర్చో ఉన్నారు, నీళ్ళలో ఈతలు కొట్టుకుంటున్నారు, ఆడుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ చూసినట్లయితే ఆవు కూడా ఉన్నాయి, ఎద్దు. ఇంకా ఈ పక్క చూసినట్లయితే బెలూన్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, పైన కట్టుంటారు, అమ్ముతారు అమారుగా. ఫొటోస్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు మనం, బాగుంటుంది. ఇంకా ఈ బోట్ అయితే చూడండి ఫ్రెండ్స్, భలే బోట్ మీద స్టైల్ కట్టున్నారు.
మొత్తం ఇసుకే. ఇంకా సన్ రైజెస్ ఈవినింగ్ అయితే సన్ రైజెస్ బాగుంటుంది. వలలు అయితే వస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్. I love Goa. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వెనకాల సన్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే అందరూ ఎంజాయ్ చేసుకుంటున్నారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బయట అయితే కుర్చీస్ వేస్తున్నారు. ఎంత బాగా వేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, చక్కగా సైడ్లో అంతా. ఇక్కడ చూసినట్లయితే సన్ కూడా చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే కాస్త కాస్త చీకటి అవుతుంది, ఈవినింగ్ టైం అవుతుంది. ఇంకా కాసేపు అయితే ఇక్కడ ఇవి వేస్తారనమాట, లైట్స్, లైట్ సెట్టింగ్స్. ఆ దూరంగా చూడండి ఫ్రెండ్స్, పారాషూట్ ఎగరేసినట్టుంది. ఇక్కడైతే చాలా వరకు పిక్స్ తీసుకున్నారు. ఇక్కడ కొన్ని బైక్స్ కూడా ఉంటాయి అన్నమాట ఫ్రెండ్స్. బోట్స్ ఉంటాయి, బైక్స్ ఉంటుంది, ఇసుకలో తోలుతారు. ఇక్కడ చూసినట్లయితే సన్ రైజెస్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కనిపిస్తుందో, రిఫ్లెక్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా కింద చూసినట్లయితే ఈత కొట్టుకుంటున్నారు. దూర దూరంగా బోట్స్ అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడ చూసినట్లయితే ఇదే చైర్స్ అయితే వేస్తున్నారు. ఇంకా చీకటి అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇది అన్నమాట నైట్లో ఇలా ఉంటుంది. ఇంకా కాస్త చీకటి అయితే మొత్తం వెలిగిపోతుంది గోవా అంతా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఏమన్నా ఉంది, లైటింగ్స్ సెట్ చేస్తున్నారు మొత్తం. బీచ్లో ఏ మార్గే ఉంటుంది ఫ్రెండ్స్, మొత్తం లైట్ సెట్టింగ్స్ ఏ ఉంటాయి. ఇక్కడ చూసినట్లయితే మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక్కొక్క స్టైల్స్లో డిజైన్స్లో వాళ్ళు తయారు చేస్తున్నారు. టెంట్ షేప్లో ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే. ఇంకా కుర్చీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ హోటల్స్ అన్నమాట. వెనకాల చూసినట్లయితే ఒక పేరు రాసింది. ఇంకా చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇంకా మనం స్టార్టింగ్లో చూసాం కదా బోట్ కాడ, ఇది లైట్ సెట్టింగ్ అన్నమాట. ఈవినింగ్ అయితే ఇలా కనిపిస్తుంది చూడండి. చాలా పిక్స్ అయితే తీసుకుంటున్నారు, వెనకాల నుంచి తీసుకుంటున్నారు, ముందర తీసుకుంటున్నారు. ఇంకా డిస్కో లైట్స్ కూడా వెలిగిపోయాయి. ఇంకా ఇదే అన్నమాట ఫ్రెండ్స్. నైట్లో అయితే అదిరిపోతుంది వ్యూ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, భయంకరంగా ఉంది, వేరే లెవెల్ ఉంది ఫ్రెండ్స్. ఇంకా చుట్టుపక్కల అయితే చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చారు. అంటే ప్రతిరోజు వస్తారు ఫ్రెండ్స్. ఇంకా సీజన్ టైం అంటే ఇంకా సమ్మర్ టైంలో అయితే ఇంకా చాలా మంది వస్తారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, భలే ఉంది. డిస్కో లైట్స్ కానీ ఏమన్నా తయారు చేస్తున్నారు, హార్ట్ సింబల్స్ మొత్తం బాగా వేరే లెవెల్ డెకరేషన్ చేస్తున్నారు ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి, ఇంకా చుట్టూ అదే డిస్కో లైట్స్ అయితే వెలుగుతుంది కలర్ఫుల్గా. అవి చాలా కాస్ట్లీ ఉంటాయి. ఇంకా ఇవి ఇక్కడ దూరం నుంచి చూస్తే బాగా అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా హోటల్స్ కూడా చాలా ఉంటాయి. ఇక్కడైతే బయట ఎక్కువ ఉంటారు. ఇక్కడ నైట్ పూట బయట తిరగడం సేఫ్ కాదు ఫ్రెండ్స్. ఇంకా బైక్ రైడ్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ.
ఇస్తారు.
ఫ్రెండ్స్, రెంట్కి ఇస్తారు. ఎంత ఉంటుంది ప్రైస్. ఇక్కడ చూసినట్లయితే ఇంకా అప్పుడే డిమ్ అయిపోయారు, చాలా వరకు స్టార్ట్ అయిపోయారు. ఇక్కడైతే చాలా వరకు డ్రింక్ చేసి డ్యాన్స్లు వేస్తారు అనమాట. 90% ఇక్కడ అవి చేస్తారు, తాగుతారు, డ్యాన్స్ చేస్తారు. ఇదే రాత్రి అంతా ఇదే జరుగుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఈ పక్క హోటల్స్ ఉంటాయి, పెద్ద పెద్ద హోటల్స్, చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి. ఇక్కడ మొత్తం రెస్టారెంట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ప్యారడైస్ ఏదో ఉంది, SPA అంట. ఇక్కడ మొత్తం అవే. ఇక్కడ అందరు స్టార్ట్ చేసుకుంటారు రాత్రి పూట. మేము ఆర్డర్ చేసుకోవాలంటే ఆర్డర్ కూడా చేసుకోవచ్చు. ప్రైస్ అయితే కొంచెం ఎక్కువే ఉంటుంది కాస్ట్. ఇక్కడ హోటల్స్ చూస్తున్నారు ఫ్రెండ్స్. పైన అయితే హోటల్, కింద అయితే ఇవి అమ్ముతారు, మనం కొనుక్కోవచ్చు ఏమన్నా. ఇది డౌన్ టౌన్ గోవా అన్నమాట రెస్టారెంట్. ఇంకా ఈ పక్క చూసినట్లయితే ప్యూర్ వెజ్ అని కూడా ఉంది ఫ్రెండ్స్ పైన. ఇంకా సాని పంజాబ్ అంట ఏదో. ఇంకా ఇది చూసినట్లయితే ఇంకా బండ్లు అయితే వెళ్తున్నాయి. ఇక్కడ హోటల్స్ మామూలుగానే ఉంటాయి, కానీ రేట్లు అయితే ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్, కాస్ట్లీ. ఇక్కడ చూసినట్లయితే బ్లాక్ అండ్ వైట్ అంటే ఏదో వెరైటీగా ఉంది. ఇక్కడ సెలూన్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, హెయిర్ కట్ చేసుకోవచ్చు, ఇంకా ఏమైనా చేసుకోవచ్చు మనం. నర్జీ రిసార్ట్ అంట అనమాట ఫ్రెండ్స్. ఇది స్టే హోటల్. ఇక్కడ చూడండి, ఇదైతే ప్రైస్ కొంచెం ఎక్కువే, బాగుంటుంది ఫ్రెండ్స్ రూమ్స్ కానీ ఏమన్నా. ఇంకా పైకి వెళ్ళినట్టయితే చూడండి ఇలాగ ఉంటుంది, లేక్ ఫీల్డ్ అన్నమాట. నేమ్ చూస్తున్నారు కదా. ఇది దాని లోపలికి వెళ్ళామనుకో ఇలా కూర్చోవచ్చు అన్నమాట, మనం తినొచ్చు ఏమన్నా, ఇక్కడ ఉండే వాళ్ళకి మాత్రమే. ఇక్కడ చూడండి, ఇంకా వెజ్ ఉంది మొత్తం. మన టీ కూడా ఉంటుంది, సూప్స్ కూడా ఉంటాయి, మనం తీసుకొని తాగొచ్చు. టీవీ కూడా ఉంటుంది ఫ్రెండ్స్, కూర్చొని చూస్తూ తాగొచ్చు, మనం తినొచ్చు. ఇంకా కిందకు వచ్చేసరికి కింద అయితే చాలా బయట కూడా కూర్చోవచ్చు మనం. ఇది ఇంకో ఇదే అన్నమాట ఫ్రెండ్స్, పెద్దది చూస్తున్నారు కదా, ఇది స్విమ్మింగ్ పూల్ అన్నమాట.
భలే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చెట్లు కూడా లైటింగ్ వేస్తున్నారు. ట్రీస్ కానీ మొత్తం లైటింగ్ లైటింగే. ఇంకా ఇక్కడ చూసినట్లయితే హోటల్ అన్నమాట, ఇలా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, రెండు బెడ్లు అయితే ఉంటుంది, ఏసీ కూడా ఉంటుంది. రూమ్ అయితే బాగుంది, పర్లేదు. ఇంకా సైడ్ అయితే డిజైన్స్ అయితే వేస్తున్నారు. చిన్న టీవీ ఇస్తారు, ఫోన్ ఉంటుంది, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు మనం. అంటే ఫోన్ చేసే దానికి కాలింగ్ అది ఉంటుంది. ఇక్కడ టీ తయారు చేసుకోవాలంటే మనమే తయారు చేసుకోవచ్చు. వాటర్ బాటిల్స్ వాళ్ళే పెట్టి ఉంటారు. ఇది షవర్ అన్నమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, షవరు. ఆగింది కాక్రోచెస్లో ఆగి ఉంటాడు, ఆ మార్గం ఉంది, చిన్నదిగానే ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టిష్యూ పేపర్ అన్నీ ఉంటుంది. టవల్ కూడా ఇస్తారు, 2 టవల్స్ ఇస్తారు. ఇక్కడ బయట వచ్చేసరికి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ అయితే ఇలా అయిపోతుంది. మళ్ళీ సేమ్ ప్రాసెస్, నైట్ ఇలా ఉంటుంది, మళ్ళీ మార్నింగ్ అలా మారిపోతుంది. ఇక్కడ చూసినట్టయితే మార్నింగ్ వ్యూ బాగుంది, మార్నింగ్ హోటల్స్ అయితే బాగా కనిపిస్తుంది క్లియర్గా. ఇక్కడ చూడండి పాయింట్ నుంచి చూడండి, సోలార్ ప్యానల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మేనేజర్స్ ఉంటారు, వీళ్ళు ఉంటారు. ఇంకా కింద చూసినట్లయితే హాల్ ఉంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బాగా కనిపిస్తుంది ఇప్పుడు. ఇది బయట అన్నమాట, హోటల్ బయట చైర్స్ అయితే వేస్తుంటారు, మార్గా కూర్చోవచ్చు. ఇప్పుడు క్లియర్ కనిపిస్తుంది. స్విమ్మింగ్ పూల్ క్లీన్ చేశారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా కూర్చొని మనం ఏమైనా కొనుక్కోవచ్చు, కూర్చోవచ్చు. నజ్రీ రిసార్ట్ అండ్ లవర్స్ అంట ఫ్రెండ్స్ రాసింది దాని పేరు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నాజ్రీ లవ్రన్స్ అంట. టీవీ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే బాగా కనిపిస్తుంది దూరం నుంచి కూడా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు bye bye friends, love you all. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.